ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు పత్తికొండ ఎద్దుల సంతలో భాగంగానే ఫ్రెండ్స్, మరి పత్తికొండ సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా మరి 6:30 నుంచి స్టార్ట్ అయ్యి 12:30 దాకా అయితే జరుగుతుంది సంత. ఫ్రెండ్స్, మరి అందులో మరి ఎవరికైనా ఏ జత నచ్చినా కానీ మరి వాళ్ళకి గెలాలు మరి పక్కా నమ్మకంగా కట్టుకొని చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ఇక్కడ మనకు 50-60 రూపాయలు ఛార్జ్ అవుతుంది ప్రతి గుంటకు కాను. మీకు ఏమాత్రం డౌట్ ఉండదండి. మరి వీళ్ళందరూ మరి కొనుగోలు చేయకముందే కూడా చూసుకోవచ్చు. వీళ్ళందరూ కొనుగోలు చేయకముందే మరి వాటిని కట్టి చూసినా కూడా మరి రేటు వివరాలు మాట్లాడుకోవచ్చు. ఇంకా ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి కదా ఈ విధంగా ఫ్రెండ్స్. మరి పత్తికొండ ఎద్దుల సంత, కర్నూలు డిస్టిక్ ఇన్ ఏపీ. ఇక్కడ మనకు చాలా నమ్మకంగా అయితే మరి గెలం ఎద్దులు దొరుకుతాయి. సేద్య పనులకు మంచి భరోసా తెలుసుకోవచ్చు అనమాట, ఏ ఎద్దుల సత్తా ఎంత ఉందో అని. అలానే ఫ్రెండ్స్, మరి ఇట్లా గెలం పని చూసుకున్నాక కూడా మరి రేటు వివరాలు మాట్లాడుకోవచ్చు. చూస్తున్నారు కదా వీళ్ళందరూ రైతన్నలు. ఫ్రెండ్స్, మరి మార్కెట్కి సంబంధించి అన్ని వీడియోలు కూడా వివరాలు సేకరించి అప్లోడ్ అయితే చేయడం అయితే జరిగింది. ఇంకా చూడడం వాళ్ళు ఉంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. రైట్, నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం.
తెగు పట్టుకుంటావా?